ఫ్రెండ్స్ చూడండి, వాల్గా చేపలు నేను చక్కగా రుద్దేస్తున్నాను సూపర్గా. ఈరోజు మాత్రం వాల్గా చేప ఫ్రై చేస్తున్నాను. మీ వంటలక్క చేసే వాల్గా చేప ఫ్రై చాలా సూపర్గా ఉంటుంది చూడండి. 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, గుప్పు నిండా నేను కరివేపాకు తీసుకున్నాను, తగినంత అల్లం తీసుకున్నాను. ఇప్పుడు మాత్రం నేను ఏ వెరైటీ స్పెషల్గా చేస్తున్నాను చూస్తున్నాను. ఈ రోట్లో చిన్నగా దంచుతున్నాను. అల్లం కచ్చా పక్కగా ఎంత మంచిగా దంచానో చూడండి. చూడండి, వాల్గా చేపల ముక్కలు తీసుకున్నాను. తగినంత నేను సాల్ట్ వేసుకున్నాను. తగినంత నేను పసుపు వేసుకుంటున్నాను. సూపర్గా కలుపుతున్నాను చూడండి. 10 నిమిషాల దాకా నేను పక్కన పెట్టేస్తున్నాను. తగినంత నేను నూనె వేసుకుంటున్నాను. చాలా సూపర్గా నేను చేప ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి అంతా మంచిగా ఫ్రై చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను. చూడండి, నేను ఫిష్ ఫ్రై చేసేసాను కదా, ఆ నూనె ఉంది కదా, ఆ నూనె వేసుకుంటున్నాను చూడండి. అల్లం తొక్కు వేస్తున్నాను, దీంట్లోనే ఉల్లిపాయలు తొక్కు వేస్తున్నాను, ఉల్లిపాయలు కట్ చేసి చూడండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం నేను పసుపు వేసుకుంటున్నాను. దీంట్లోనే నేను కారం వేసుకుంటున్నాను. దీంట్లోనే గుప్పు నిండా కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం కరకరలాడినట్టుగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, దీంట్లో తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను.
దీంట్లోనే చేప ముక్కలు వేసుకుంటున్నాను. అల్లం చేప వేపుడు రెడీ అయిపోయింది. దీంట్లో మాత్రం ఒక నిమ్మకాయ ముక్క చెక్క తీసుకుని శుభ్రంగా పులుసు వేసుకుని తింటే చాలా టేస్ట్ ఉంది, సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. సూపర్ టేస్టీగా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. తగినంత నేను నూనె వేసుకున్నాను. కొంచెం నూనె మాత్రం ఎక్కువ పట్టింది ఫ్రెండ్స్. ఒక హాఫ్ కప్పు దాకా నేను నూనె వేసుకున్నాను. ఒక 2 స్పూన్లు వచ్చి జీలకర్ర వేసుకుంటున్నాను. తగినన్ని నేను ఆవాలు వేసుకుంటున్నాను. ఇది రెండు మంచిగా ఫ్రై చేసుకోవాలా. 3/4 కిలో వచ్చి నేను టమాటాలు తీసుకున్నాను. పెద్ద ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. 100 గ్రాము వచ్చి పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక పెద్ద చిన్నుల్లిపాయల గడ్డ తీసుకున్నాను. చూడండి అండి, పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. పెద్ద మంట మీద పెట్టేశాను. తగినంత నేను రాళ్ళు వేసుకుంటున్నాను. తగినంత పసుపు వేసుకుంటున్నాను. కలుపుకోవాలా. పెద్ద మంట మీద పెట్టేసి హై మీద పెట్టాలి ఫ్రెండ్, తొందరగా మగ్గుతాయి. నేను హై మీద పెట్టి మంచిగా మగ్గించుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి మాత్రం, చాలా వెరైటీగా ఉంటుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేస్తుండండి. నేను కొంచెమే చింతపండు వేసుకుంటున్నాను, ఎందుకంటే టమాటాలు పుల్లగా ఉంటాయి, అందుకోసం. చూడండి, హై మీద పెట్టుకుని మంచిగా మగ్గించుకున్నాను. మరీ సాఫ్ట్గా చేసుకోకూడదు, పచ్చడి టేస్ట్ ఉండదు. నేను పచ్చడి కోసం ఆల్ రౌండ్ కూరగాయలన్నీ వేసుకుని మంచిగా మగ్గించుకున్నాను కదా. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. వేడి వేడి అన్నం వండేసాను ఫ్రెండ్. కుక్కలు కూడా అన్నం వేరేగానే వండుతాను నేను. చూడండి చూడండి, నేను కుక్కలకి అన్నం పెట్టేశాను. ఎందుకంటే చేపకూర ఉంది కదా, చేపకూర మంచిగా ముక్కలు తీసేసి మసాలా వేసేసి గ్రేవీ కలిపి అన్నం పెట్టేశాను. ఇప్పుడు మా కోసం అన్నం వండుకుంటున్నాను చూడండి. ఇంకా దమ్ అవుతుంది.
మళ్ళీ కొంచెం సాయంత్రం పెట్టాలా. నాకు రెండు కుక్కలు ఉన్నాయి, పాపం రోడ్డు మీద కుక్కలే. ఫ్రెండ్ చూడండి, సూపర్గా నేను టమాటా చట్నీ ఎలా తయారు చేస్తున్నాను చూడండి. 100 గ్రాములు పచ్చిమిర్చి వేసుకున్నాను, పెద్ద చిన్నులపాయల గడ్డ వేసుకున్నాను, 2 స్పూన్లు వచ్చి నేను జీలకర్ర వేసుకున్నాను, ఒక పెద్ద స్పూన్ నిండా నేను ఆవాలు వేసుకున్నాను. చాలా టేస్టీగా సూపర్గా నేను టమాటా పచ్చడి చేస్తున్నాను. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్. నేను చేసే ప్రతి వంట కూడా మీరు మిస్ కాకుండా చూస్తుండండి. ఇంకా నేను ఆ రోజే కొత్తిమీర పచ్చడి కూడా చేశాను. మా అమ్మ వీడియో లెంత్ ఎక్కువ అయిద్దని ఆ వీడియో సరిగ్గా పెట్టలేదు, కానీ ఈసారి ఆ వీడియో కూడా మీకు నేను పంపుతాను. నేను చేసే ప్రతి వంట కూడా మాత్రం చాలా బాగుంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ YouTube Vantalakka YTకి తప్పకుండా చేయండి. చూడండి, నేను తగినంత రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. చాలా సూపర్గా నేను టమాటా పచ్చడి చేస్తున్నాను చూడండి. సూపర్గా మిక్సీ పట్టేసాను, కచ్చా పక్కగా వేసేసాను. మరీ మెత్తగా ఉంటే టేస్ట్ ఉండదు. చూడండి ఎంత బరక బరకగా ఉందో, చాలా బాగుంది.